Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం నువ్వుల ఎండు కొబ్బరి Laddu చేస్తున్నామండి. ఈ నువ్వుల ఎండు కొబ్బరికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. నువ్వులు చూసారా, కొద్దిగా ఎక్కువ తీసుకున్నాం. పక్కన ఎండు కొబ్బరి ఉంది చూడండి. ఆ ఎండు కొబ్బరికి నువ్వులకి తేడా గమనించారా? కొద్దిగా నువ్వులు ఎక్కువ తీసుకున్నాం. ఈ ఎండు కొబ్బరి తెలుసు కదా, తురిమేమన్నమాట. కొద్దిగా బ్లాకిష్గా కూడా వస్తుంది కదా, అది వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. బయట తెల్లటిది వస్తుంది కదా, అది వేయకండి. కొద్దిగా ఒక 2 నిమిషాల శ్రమ అయినా సరే చక్కగా ఎండు, ఒకవేళ దొరకలేదు అనుకోండి ఎండు కొబ్బరి అంటే బ్లాకిష్తో ఉన్నది, వెంటనే ఒక చిన్న ఎండు కొబ్బరి ఒక చిప్పు ఉంటుంది కదా, అది తెచ్చి చక్కగా ఒక 2 నిమిషాలు కష్టపడితే చక్కటి మంచి ఎండు కొబ్బరి అంటే తురిమింది మనకి అందుబాటులోకి వస్తుంది. తర్వాత వేరుశనగకాయ గింజలు, తర్వాత అవిసె గింజలు, తర్వాత బెల్లం చూడండి. ఆ బెల్లం ఎలా తీసుకున్నాం మనం, కొద్దిగా ఈక్వల్గా అటు ఇటుగా తీసుకున్నాం, అంటే ఎండు కొబ్బరితో ఈక్వల్గా తీసుకున్నాం. కానీ మీకు కొద్దిగా తీపి ఎక్కువ కావాలి అంటే, పిల్లలు తీపి ఎక్కువ తినాలి అంటే తీపి ఎక్కువ తింటారు అనుకుంటే కొద్దిగా ఎక్కువ బెల్లం తీసుకోండి. ఇక చేసేద్దామా నువ్వుల ఎండు కొబ్బరి Laddu. దానికి ముందుగా హలో అండి, కామెంట్ బాక్స్లో చాలామంది ఎండు కొబ్బరి నువ్వుల Laddu చేయమని చెప్పి అడిగారు. సో ఈరోజు మనం అది చేస్తున్నాం. అలాగే మీకు ఏదన్నా ఇష్టమైన రెసిపీ ఏదన్నా ఉంటే అది మీరు మమ్మల్ని అడగండి, అంటే I mean comment బాక్స్లో అడగండి. మీరు అడిగితే మేము చేసి చూపిస్తాం. అయితే ఇక నువ్వుల ఎండు కొబ్బరి లడ్డుని తయారీ విధానానికి మనం వెళ్ళిపోదామా? పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నాము, హీట్ అయిపోయిందండి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు చూడండి, బాగా ఫ్రై అవ్వాలి, రెడ్డిష్గా వస్తుంది, మీరు గమనించండి. ఏమండి, ఈ రెసిపీ అనేది అంటే ఈ Laddu అనేది నువ్వుల ఎండు కొబ్బరి Laddu చాలా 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 మంచిదండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ మంచి ఎనర్జీకి వస్తుంది అనమాట, మంచి ఎనర్జీ అనమాట. చూడండి, ఎండు కొబ్బరిలో కానీ బెల్లం కానీ నువ్వులు కానీ అవిసె గింజలు కానీ ఎంత కాల్షియం ఉంటుందో చూడండి. తర్వాత అవిసె గింజలు చూసారు కదా, వేరుశనగ గుళ్ళు అలా అవగానే అవిసె గింజలు వేసేయండి. నువ్వులతోటి మనం తినేది చాలా తక్కువ అండి. ఇంక పిల్లలైతే అసలు చెప్పక్కర్లేదు. వాళ్ళకి ఇలా చక్కగా చేసుకొని డబ్బాలో పెట్టుకొని చక్కగా తినచ్చండి. రోజు ఇవ్వచ్చు స్కూల్ నుంచి రాగానే. తర్వాత నువ్వులు వేసేయండి. మనమంటే చిన్నతనంలో జీడి గింజలు, ఈ తర్వాత ఈ చెక్కలు లాంటివి నువ్వులు ఫుల్గా అద్ది ఉండేవి, అవి తినేవాళ్ళం. సో అందుకనే ఎంతో గొప్ప ఇప్పుడు వాళ్ళకంటే ఎక్కువ మందిలో మనం కొద్దిగా ఎనర్జీగా ఉండటానికి కారణం ఏంటంటే తినే ఫుడ్. సో అలాంటి ఫుడ్ కూడా మన పిల్లలకి, అలాగే మనం కూడా మళ్ళీ గుర్తు చేసుకుంటూ తినాలని దాంతో ఈ నువ్వుల ఎండు కొబ్బరి Laddu చేస్తున్నామండి. దీంట్లో అసలు ఆయిల్ ఎక్కడా లేదు, మీరు గమనించే ఉంటారు. చక్కగా చేయండి, చక్కగా చేసి పెట్టండి. అలా ఫ్రై చేసేసుకోండి.
ఈజీగా కూడా అండి. తర్వాత ఎండు కొబ్బరి తురుముకున్నాం కదా, ఎండు కొబ్బరి చెప్పా కదా వైట్ వాడకండి, కాస్త తురుముకుంటే 2 నిమిషాల పని. కాస్త మీ పిల్లలకి వాటికి అది ఇచ్చేసి, ఆ కొబ్బరిది ఇచ్చేసి ఎండుది కొద్దిగా లైట్గా తురమని చెప్పండి, ఏం పర్వాలేదు. అలా చిన్న చిన్నవి చెప్పారనుకోండి, కొద్దిగా మీరు చేసే శ్రమ ఏంటో అవతల వాళ్ళకి అర్థం అవుతుంది. పూర్తిగా కూడా వదిలేయద్దు, చిన్న చిన్నవి చెప్తా ఉండండి మధ్య మధ్యలో. బ్రహ్మాండంగా ఉంటుందండి, సారీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పొయ్యి కట్టేసేయాలండి. చూసారు కదా, ఆ పొజిషన్కి వచ్చాక పొయ్యి కట్టేయండి. తర్వాత ప్రొసీజర్ ఏంటో చెప్తాను. చల్లారాలండి. ఇక ఇప్పుడు దాంట్లో బెల్లం వేయండి. బెల్లం వేసి కలిపేసేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలండి. ఆ మిక్సీ ఎలా వేయాలో మీరు చూద్దరు కానీ ఏ పొజిషన్లో మిక్సీ వేయాలో. మిక్సీ వేసేసుకుందాం. చూడండి, అలా ఒకసారి రెండుసార్లు వేసి టచ్ చేసి మళ్ళీ బాగా కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ వేయాలి. అలా మళ్ళీ కింద నుంచి బాగా కలపండి. కలిపితే ఏంటంటే మొత్తం బాగా వస్తుంది అనమాట. చూసారా, ఒక పొజిషన్కి అర్థమైపోయింది. Laddu ఎలా వస్తే కూడా మీకు అర్థమైపోయింది కదా. మనం తినేవాళ్ళం. ఇప్పుడు దొరకట్లేదు కానండి, ఇదివరకు చక్కగా బయట నువ్వులడ్లు ఎక్కడ పడితే అక్కడ దొరికాయి. అలా పొజిషన్కి వచ్చాక మీరు చక్కగా ఓ ప్లేట్లో విడిగా తీసుకోండి. Laddu ఎలా కట్టాలో కూడా చూద్దాం. ఇంకొకసారి చూడండి, సరిపోద్ది. ఈ పొజిషన్ అనమాట. గమనించారా? ఈ పొజిషన్ వచ్చేంత వరకు ఒక 3-4 సార్లు మనం అలా వేసుకుందాం. తర్వాత దాంట్లో విడిగా వేసేసుకోండి. ఇప్పుడు ఈ Laddu ఎలా కడదామో చూద్దాం. మిక్సీ వేసుకున్నాం కదండి, ఓసారి 2 సార్లు వేసుకుంటాం కదా, 2 దఫాలుగా వేసుకుంటాం కదా, అవి మొత్తం కలవాలి కదా, బాగా కలపండి. కలిపేసేసి ఇక చక్కగా గుండ్రంగా Laddu చేసేయండి. Laddu అటు ఇటుగా వచ్చినా మీరేం ఆలోచించొద్దండి, ఎప్పుడు తల్లి చేసే వంటలు అలాగే ఉంటాయి, మనమే ప్రొఫెషనల్స్ కాదు. చక్కగా అలా Laddu చేసుకోండి. చూసారా, చక్కగా వచ్చింది.
మా ఛానల్ని కనుక మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. రెడ్గా బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ అని, దాన్ని ప్రెస్ చేయండి, గంట వస్తుంది. దాన్ని కూడా ప్రెస్ చేసినప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ఎప్పటికప్పుడు వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ చేసి Laddu చేసి మీ పిల్లలకి పెట్టి ఎలా ఉందన్నారా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీ బంధువులకి, మీ దగ్గర వాళ్ళకి, అక్క చెల్లెలకి, వాళ్ళకి వీళ్ళకి, దగ్గరున్న వాళ్ళందరికీ తలా 2-3 పంపించండి. అప్పుడు వాళ్ళ నుంచి వచ్చే ఆనందాన్ని కూడా మీరు ఎంజాయ్ చేయండి. అది కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you. Me 64 Arts.